నమస్కారం అండి, నా పేరు జగదీష్ రెడ్డి. నన్ను అందరూ జగన్ రెడ్డి అంటుంటారు. అంటే వైఎస్ఆర్సీపీ వీరభిమానిగా ఉన్నదానివల్ల పేరు మారిపోయింది, అందరూ వాడుకలో జగన్ జగన్ అంటుంటారు. ఇప్పుడు ఉదయగిరి పరిస్థితికి వస్తే రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీలు కలిసినప్పుడు తెలుగుదేశం వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చింది ముప్పై ఆరు వేల చిల్లర మెజార్టీతో. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి మళ్ళీ ముగ్గురు కలిసి ఒకరిని కొట్టాలని వస్తున్నారు. దాన్ని జగన్ పాలన చూడకముందు ఇక్కడ టీడీపీ వచ్చిందేమో కానీ జగన్ పాలన చూశాక ఇక్కడ ముగ్గురు కాదు ముప్పై ఆరు మంది కలిసి వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ ఓడించే ప్రసక్తి లేదు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గానికి మేకపాటి కుటుంబం వాళ్ళ అనాది నుంచి ఉన్నారు. మేకపాటి కుటుంబంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల అతను ఈ నియోజకవర్గాన్ని వీడి తెలుగుదేశానికి వెళ్ళాడు, వైఎస్ఆర్సీపీని వీడి. అయినా కూడా రాజమోహన్ రెడ్డి గారు ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని సొంత కుటుంబంగా భావిస్తాడు కాబట్టి జరిగిన పొరపాటు అతనే కుటుంబాన్నిగా భావించాడు కాబట్టి మళ్ళీ వారి తమ్ముడైన రాజమోహన్ రెడ్డి గారిని, రాజగోపాల్ రెడ్డి గారిని తీసుకొచ్చి మళ్ళీ నిలబెట్టాడు. వాళ్ళకున్న శ్రద్ధ గమనించాల్సింది ఇక్కడ ఏంటంటే, ఒక తమ్ముడు పొరపాటు చేశా అయినా కూడా ఇంకొక తమ్ముడిని తీసుకొని వచ్చి మళ్ళీ ఉదయగిరికి టికెట్ ఇప్పించి ఉదయగిరి తరపున వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబెట్టాడు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్న అభిమానాన్ని మనం గమనించాలి. ఈరోజు వాళ్ళ కొడుకు ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నాడు, అయినా ఉదయగిరి కుటుంబం ఉదయగిరి తన కుటుంబంగా భావించాడు కాబట్టి తన తమ్ముడిని తీసుకొచ్చి మళ్ళీ అభ్యర్థిగా నిలబెట్టి పోటీలో దింపాడు. ఇటు ఇటువైపు కాకర్ల సురేష్ అని ఎన్ఆర్ఐ కొత్తగా అభ్యర్థి టీడీపీ టికెట్ ఇచ్చింది. బాగుంది, ఎన్ఆర్ఐ బాగానే ఉంది. కరోనా అనేది వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ పార్టీ కానీ ప్రజలకు అండగా నిలబడింది. ఆ రోజు తెలుగుదేశం ఎలా పోయింది? ఆ రోజు కూడా పార్టీ ఉంది కదా వాళ్ళది, గవర్నమెంట్ ఉంటేనా నా సేవ చేయాల్సింది. ఆ రోజు ఎక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరు ఎక్కడా కనిపించింది లేదు. కరోనా టైంలో ఇంత విపత్తు వస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడా కనిపించలేదు. ప్రజల మీద వాళ్ళకి ఏ విధమైన శ్రద్ధ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ ఏ విధమైన శ్రద్ధ ఉంది అనేది కరోనా టైంలోనే చూసాం. ఈరోజు కొత్త కొత్తగా ఎన్ఆర్ఐలు అది రాజకీయాన్ని ఒక బిజినెస్ లాగా చూసేదానికి కొంతమంది వస్తున్నారు. ఈ ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం, ఎనిమిది మండలాలు ఉండేది, పెద్ద నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలు ఎవరిని కోరుకుంటారు? ఇక్కడ ఉండేవారిని కోరుకుంటారు. ఈ నాలుగైదు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే వాళ్ళని కోరుకుంటారు. ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు? రేపు ఏదైనా అతను అతను అమెరికా వచ్చాడని అంటున్నారు, అమెరికాకి వెళ్తాడు, ఇటువంటి కరోనా విపత్తులో ఏమైనా వస్తాడు, అక్కడ ఆగిపోతే ఇక్కడ ఎవరు సామాన్య ప్రజలు ఎవరికాడికి వెళ్ళాలి? సామాన్య ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటున్నారు? మొదటి నుంచి మేకపాటి కుటుంబం సామాన్య ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉన్నందువల్లనే మేకపాటి కుటుంబం ఈరోజు కూడా ప్రజల్ని ప్రజలు మాకున్నారు అని చెప్పి ధైర్యంగా నిలబడి ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మేకపాటి కుటుంబానికి ఓట్లేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారు. కొత్త కొత్తగా వచ్చే వాళ్ళందరూ వస్తుంటారు, పోతుంటారు. అది ఉదయగిరి ప్రజలకి అందరికీ చాలా బాగా తెలుసు. ఉదయగిరి ప్రజలు చాలా అవేర్నెస్ కలిగిన వాళ్ళు, డబ్బులో తక్కువే ఉండొచ్చు కానీ గుణంలో తక్కువ కాదు. ఉదయగిరి ప్రజలు ఎవరికి ఓటేయాలనేది ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గత నెల ముందు వరకు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల అతను టీడీపీ తీర్థం పుచ్చుకొని టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు జిల్లాకు నిలబడడం అందరికీ తెలిసిన విషయమే. అలాగే విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంపీ బరిలో నెల్లూరు జిల్లాకి రావడం చాలా సంతోషకరమైన విషయం. సంతోషం ఎలాగా అనేదానికి విజయసాయిరెడ్డి గారి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏంటి అనేది తెలుగు రాష్ట్రంలో మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నెల్లూరు జిల్లా ఎంతో అదృష్టం చేసుకుంది. దేనికంటే విజయసాయిరెడ్డి గారు మన జిల్లాకు రావడమే గొప్ప అదృష్టం. ఏ సమస్య అయినా జగన్ గారికి చేరినట్టే విజయసాయిరెడ్డి గారి గారికి చెప్పినాడు. మనం విజయసాయిరెడ్డి గారికి ఒక సమస్యను చేరిస్తే జగన్ గారికి చెప్పినట్టే. మనం జగన్ గారి లాంటి వ్యక్తిని ఈరోజు నెల్లూరు జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా వచ్చారు. ఈరోజు వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది నడుస్తూ ఉంది. ఎవరు గెలుస్తారు అని అంటే అనుకునేదానికి ఎందుకు అనుకుంటున్నారు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ప్లాంట్లు అన్నీ ఇచ్చాడు, సేవ చేశాడు అన్నారు. ఓకే, బాగుంది. ఆయన ఒక మండలానికి రెండు వాటర్ ప్లాంట్లు, మూడు వాటర్ ప్లాంట్లు ఇచ్చుంటాడు. జగనన్న గవర్నమెంట్లో ప్రతి పంచాయతీకి పోతే ఒక సచివాలయం ఇచ్చున్నాడు, ఒక రైతు భరోసా కేంద్రం ఇచ్చున్నాడు, ఒక ఒక వెల్నెస్ సెంటర్ ఇచ్చున్నాడు, ఒక పాల ఉత్పత్తి కేంద్రం ఇచ్చున్నాడు. ఈరోజు అవన్నీ సంక్షేమం కదా, అవన్నీ చే అవన్నీ అభివృద్ధి కదా, అవన్నీ చేసినాయి కదా. వాటర్ ప్లాంట్లేనా?
ఈరోజు ప్రతి పంచాయతీకి పోతే విజయసాయిరెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎవరైనా కానీ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఒక ఈ ఒక గ్రామానికి పోతే ఆ గ్రామంలో జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క సంక్షేమం, ఒక్క ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన ప్రతిదీ జనాలకు చేరువ చేస్తున్నాడు. అవన్నీ సంక్షేమం, అభివృద్ధి కాదా? ఈరోజు ఒకటే నాడు నేడు, ఇదివరకు బళ్ళు ఎలా ఉన్నాయి, ఈరోజు బళ్ళు ఎలా ఉన్నాయి, ఈరోజు ఇదివరకు చదువులు ఎలా ఉన్నాయి, ఈరోజు చదువులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఐదేళ్లలో చేయగలిగిన వ్యక్తి ఇంతకుముందు ఇన్ని సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేయలేనేటి అన్ని ఐదు సంవత్సరాల్లో జగనన్న చేసి చూపించాడు. ఇదంతా అభివృద్ధి కాదా? ఈ అభివృద్ధిని జనాలు చూడకుండానే ఉన్నారా? జనాలకు నిద్రలేసి గ్రామాల్లో పొలాలకు పోవాలంటే ఒకరు సచివాలయం చూసి వెళ్తున్నారు, ఒకరు వచ్చేసి రైతు భరోసా కేంద్రం చూస్తున్నారు, వెల్నెస్ సెంటర్ చూస్తున్నారు. ప్రతిదీ వాళ్ళ స్టాండర్డ్ బిల్డింగ్లు కట్టించి వాళ్ళ దగ్గరికే ప్రభుత్వాన్ని పంపించి వాళ్ళ గ్రామాల్లో ప్రభుత్వాన్ని పెట్టి ప్రభుత్వం చేత ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తికి ఓట్లేస్తారా? ఎప్పుడో మండలానికి ఒకటి రెండు వాటర్ ప్లాంట్లు ఇచ్చిన వ్యక్తులకి ఓట్లేస్తారా? రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో విజయసాయిరెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించబోయేది ఖాయం. దేనివల్ల ఏ ఈ ప్రభుత్వంలో ఎక్కడికి పోయినా సంక్షేమం చూస్తున్నారు, చూశారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా సంక్షేమం వైపే ఓట్లు వేసి మళ్ళీ వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకొస్తారు. నెల్లూరు జిల్లాలో విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటున్నారు. సైకో ఎవరండి? సైకో ఎవరో ఒకసారి ఆలోచించండి. ప్రజలకి మేలు చేసేవాళ్ళు సైకోనా? ప్రజలకి సేవ చేస్తున్న వాలంటీర్లుని ఇబ్బంది పెట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఒకటో తారీఖు ఎల్లా ప్రతి పేద ముసలి విధవరాళ్ళకు కానీ ఒంటరి మహిళలకు కానీ వీళ్ళందరికీ ఇల్లు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్న దాన్ని ఆపేపించింది ఎవరు? సైకో ఎవరు వాళ్ళల్లో? ఈరోజు పెన్షన్ ఈయన దానివల్ల ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా తెలియని పరిస్థితి అయింది. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్ అనే వ్యక్తి గడప దాటనీయకుండా ఇతను చేసే ఈ సంక్షేమాన్ని ప్రతి గడపకి అందజేశాడు. దాన్ని ఆపింది ఎవరు? సైకో ఎవరు అప్పుడు? ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టేది ఎవరు? ఇంకా ఎందుకు రేషన్ కూడా ఇంటింటికే ఇస్తున్నాడు, దాన్ని ఆపించండి. చెత్త కూడా డైలీ ఇంటింటికి బండి పంపించి నిద్రలేసే టయానికి చెత్త బండిని కూడా పంపించి చెత్త ఎత్తేపిస్తున్నాడు, దాన్ని ఆపండి. ఇంకెందుకు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని మీరు డిసైడ్ అయినప్పుడు సైకో ఎవరు అనేది వాళ్ళకే అర్థమైంది కదా. సైకో పోవాలి అనేది కాదు, సైకో పోవాలి. పంపించాడు కూడా ఎప్పుడో, సైకోని ఎప్పుడో పంపించాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలోనే సైకోని ఈ రాష్ట్రం నుంచి పంపించేశాడు. పంపిబట్టే వాళ్ళు ఎలక్షన్ టయానికి వచ్చి తిరుగుతున్నారు.